Preview, preview.
Welcome to D N B news. కని పెంచిన తల్లిని మోసం చేసిన సంఘటన మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం గొల్లచర్ల గ్రామంలో చోటు చేసుకుంది. కుమారుడు చేతిలో మోసపోయిన తల్లి న్యాయం జరిగే వరకు నిరసన దీక్ష చేపట్టింది. గొల్లచెర్ల గ్రామానికి చెందిన తాటికొండ కమలమ్మకు ముగ్గురు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడైన మల్లారెడ్డి ఆస్తి పంపకాలలో కమలమ్మకు సంబంధించిన రెండెకరాల ఇరవై గుంటల భూమిని మల్లారెడ్డికి జామీనుగా పెద్ద మనుషుల సమక్షంలో అగ్రిమెంట్ చేయించారు. ఆస్తి పంపకాల అనంతరం మల్లారెడ్డికి రావాల్సిన సమాన భాగం తీసుకుని అగ్రిమెంట్ రాసిన తాటికొండ కమలమ్మ రెండెకరాల ఇరవై గుంటల భూమిని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు పలుమార్లు మల్లారెడ్డిని అడగ్గా రేపు మాపు చేయిస్తాను అంటూ ఎనిమిది సంవత్సరాల నుండి కాలయాపన చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఇల్లు కట్టించినాం కదా, ఆయనకి చదివిచ్చిన
ఉద్యోగం ఇప్పించి.
హ్మ్.
ఉద్యోగం వచ్చింది. ఆయన పోయి నలభై ఏళ్ళు అయింది. మరి నాకేం ఇవ్వటం లేదన్నాడు. ఆయనకు పదకొండు గుంటల భూమి ఇచ్చిన ఈ ఇల్లు కట్టి అన్నాడు. రెండు ఎకరాల పొలం అట్ట నా పేరు మీద నా మగవాడు తెచ్చి ఇరవై ఐదేళ్ళు అయింది. నా పేరు మీద ఆయనకు రాసిరు. నా కొడుకులు సంతకం పెట్టారు. నేనైతే పెట్టలేదు,
హ్మ్.
నేనైతే పెట్టలేదు, సంతకం పెట్టలేదు. ఇప్పుడు నా భూమి నాకు ఎక్కియాలి, నాకు ఎవరు పెట్టడం లేదు.
హ్మ్.
రెండున్నర
హ్మ్.
నా కొడుకు నాతోటి అనుకుంటా ఇట్లా వాళ్ళు వాళ్ళే పంచాయతీ చేసుకుంటారు, ఎస్ఐని తీసుకొచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు.
హ్మ్.
నన్ను పిలవలేదు, నాకు తెలవనే తెలవదు.
హ్మ్.
అటు ఇటు ఉడకబెట్టుకొని తిన్నా తిన్నా చూసుకుంటుంది.
హ్మ్.
పోయి నాకు చేయాలి, నా పేరు మీద చేస్తే నేను తెచ్చినాక ఎవడున్నా దీన్ని.